క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈ రోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనం చదువుకుందాం. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనస్పూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి, ఇదే యెహోవా వాక్కు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము ఈరోజు ఉపవాసం గురించి కొన్ని విషయాలను మనము తెలుసుకుందాం. ఉపవాసము ఎందుకు చేస్తారు అంటే గొప్ప గొప్ప కార్యాలను సాధించటం కోసం చేస్తారు. దేవుని యొక్క ప్రత్యక్షత కొరకు చేస్తారు, పరిశుద్ధత కొరకు చేస్తూ ఉంటారు, దేవుని కొరకు చేస్తూ ఉంటారు. ఇంకా ప్రతి ఒక్క అవసరంలో అవసరత తీర్చుకోవడం కోసం ఉపవాసం చేస్తూ ఉంటారు. ఇంకా మనుషులు వారి యొక్క సమస్యలు ఏవైతే గొప్పగా పెద్దగా ఉంటాయో ఆ సమస్యల్లో నుంచి విడిపించబడటం కోసము ఉపవాసం అనేటువంటిది చేస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క ఉపవాసము ఎవరు చేస్తూ ఉంటారు అంటే ఋషులేమో తపస్సు చేస్తుంటారు, రాజకీయ నాయకులైతేనేమో నిరాహార దీక్ష చేస్తూ ఉంటారు, దేశ స్వాతంత్ర యోధులైతేనేమో సత్యాగ్రహం కోసం చేస్తుంటారు, విశ్వాసులేమో ఉపవాసాలు చేస్తూ ఉంటారు. అయితే ప్రియులారా, ఈ యొక్క ఉపవాసము ఎన్ని దినములు చేయాలి అని చెప్పేసి చాలామంది తెలియక అడుగుతూ ఉంటారు. అయితే ఈ ఉపవాసం అనేది ఒక దినము చేసిన వారు ఉన్నారు, అలాగే రెండు దినములు ఉపవాసం చేసినటువంటి వారు ఉన్నారు, మూడు దినములు చేసినటువంటి వారు ఉన్నారు, ఏడు దినములు చేసినటువంటి వారు ఉన్నారు, ఇరవై ఒక్క దినములు ఉపవాసం చేసినటువంటి వారు ఉన్నారు, పద్నాలుగు రోజులు చేసినటువంటి వారు ఉన్నారు, నలభై దినములు చేసినటువంటి వారు కూడా ఉన్నారు. అయితే ప్రియులారా, ఒక దినము ఉపవాసం చేసినటువంటి వారు యెహోషాపాతు రాజు తన రాజ్యమందు దేవుని సహాయం కొరకు ఒకరోజు ఉపవాసం చేసినట్టుగా మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. యెహోషాపాతు రాజు ఒక దినము దేవుని మందిరంలో ఉపవాసము చేసి దేవుని యొక్క సహాయాన్ని పొందుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. అలాగే రెండు దినములు ఉపవాసములు ఉన్నటువంటి ఆ పరిసయ్యుడు కూడా ఉన్నాడు. పరిసయ్యుని ప్రార్థనలో చెప్తూ ఉన్నాడు, నేను వారమునకు రెండు మారులు ఉపవాసము ఉండి ప్రార్థన చేయుచున్నాను అని చెప్పేసి అతడు ప్రార్థించినట్టుగా చూస్తూ ఉన్నాం. అయితే దేవుడు అతని ప్రార్థనను అంగీకరించలేదు, అతని యొక్క ఉపవాసమును కూడా అంగీకరించలేదు. కాబట్టి ప్రియులారా, దేవుడు అతని ప్రార్థనను అంగీకరించక సుంకరి ప్రార్థనను అంగీకరించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఇతడు రెండు సార్లు ప్రార్థన చేసినట్టుగా పరిసయ్యుడు మనకు కనిపిస్తూ ఉన్నాడు. తర్వాత చూస్తే ఎస్తేరు తన రాజ్యంలో తన జాతిని రక్షించుకోవడం కోసము మూడు దినములు ఉపవాసం ఉండి ప్రార్థించినట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత దావీదు విషయానికి వస్తే దావీదు బత్షెబ విషయంలో బత్షెబకు మొదటి బిడ్డ పుట్టినప్పుడు ఏడు రోజులు ఉపవాసం ఉన్నట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ యొక్క ఆ బిడ్డ బాధతో ఉన్నప్పుడు, జబ్బు పడినప్పుడు దావీదు ఉపవాసం ఉండి ప్రార్థించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. తర్వాత చూస్తే పద్నాలుగు దినములు ఉపవాసం ఉండినటువంటి వారు కూడా ఉన్నారు. ఎవరు అంటే వారు అపోస్తుడైనటువంటి పౌలు కూడా పాటు ఇంకా కొంతమంది, మొత్తము పద్నాలుగు మంది ఓడలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు ఆ అక్కడ భయంకరమైనటువంటి పెను తుఫాను ఆ ఓడలు ఆ సముద్రంలో వచ్చినప్పుడు వారు ఓడ ప్రయాణంలో ఉన్నారు. అయితే వారు ఈ దరికి రావడానికి కానీ ఆ దరికి వెళ్ళడానికి కానీ ఏ మాత్రం కూడా మాత్రం కూడా అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో వారు అలాగే ఉండిపోవాల్సి వచ్చింది ఓడలో. అయితే వారు పద్నాలుగు రోజులు ఆహారము నీరు మానుకుని ఆ సముద్రంలో ఆ ఓడలో ఆ సముద్రంలో వాళ్ళు ఇబ్బంది పడినట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ రకముగా పౌలు కూడా పద్నాలుగు రోజులు ఉపవాసము ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే చూస్తే ఇరవై ఒక రోజులు ఉపవాసం ఉండినటువంటి దానియేలు కూడా ఇక్కడ కోరేషు పరిపాలనలో దానియేలుకు గొప్ప యుద్ధాలు జరుగుతాయి అని చెప్పేసి దర్శనమిచ్చినప్పుడు అక్కడ దానియేలు మూడు వారములు ఉపవాసం ఉండినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. మూడు వారాలు అనగా ఇరవై ఒకటి రోజుల వరకు ఉపవాసం ఉండి ఆహారము, నీరు, అక్కడికి స్నానాలు కూడా, స్నానాభిషేకాలు కూడా చేసుకోలేదు అని చెప్పేసి దానియేలు ఇక్కడ చెప్తూ ఉన్నాడు. ఈ రకంగా కూడా ఇరవై ఒకటి రోజులు కూడా ఉపవాసము ఉండొచ్చు. ఇలా ఉండడం వల్ల దేవుడు ప్రార్థనలను ఆలకించి దేనికోసమైతే ఉపవాసం చేస్తూ ఉన్నారో, ఏ సమస్య నిమిత్తం అయితే ఉపవాసం చేస్తూ ఉన్నారో ఆ సమస్యను తీర్చడానికి ఈ యొక్క ఉపవాస ప్రార్థన ఎంతగానో ఉపయోగపడతా ఉంటుంది. ఆ తర్వాత చూస్తే నలభై రోజులు ఉపవాసం చేసినటువంటి వారు కూడా ఉన్నారు. మోషే నలభై ఐదు రోజులు చేశాడు. అలాగే ఏలియా కూడా నలభై రోజులు చేశాడు. ఒకరోజు భోజనం చేసి నలభై దినములు ఆయన రాత్రులు పగలు నడిచినట్లుగా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విధముగా కొన్ని కొన్ని రోజులు ఉపవాసాలు చేసినటువంటి భక్తులను మనం చూస్తూ ఉన్నాం. అలాగే వారందరూ ఎంతగానో ప్రార్థనలు చేశారు. దేవుని ఈ ఉపవాస దీక్షలో ఉండి వారందరూ దేవునికి మొరపెట్టుకొని వారు దేవుని యొద్ద నుండి సహాయం పొందుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. వారి వారి పరిస్థితులలో వారు ఉన్న ఉపవాసంకు వారు ప్రార్థన చేసి దేవునికి వారు మొరపెట్టినప్పుడు దేవుడు వారి సమస్యలన్నింటినీ కూడా తీసివేసి వారికి ఆశీర్వాదాలను ఇచ్చాడు, సహాయం చేశాడు, దీవెనలను ఇచ్చాడు. వారి సమస్యలన్నిటిని కూడా తీసివేసినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఈరోజు నీకున్నటువంటి ఆ యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ సమస్య నుంచి దేవుడు నిన్ను విడిపించాలి అంటే నీవు ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలనుకుంటున్నావో అది నీ ఇష్టం. అలా నీకు ఎన్ని రోజులైతే నీవు దేవుని అడగగలవో, దేవుని యొద్ద నీవు ఉపవాసంతో ఉండగలవో అది నీవే నిర్ణయించుకోవాల్సినటువంటి విషయం. నీవు ఎప్పుడు ఎలా ఏ విధంగా ప్రార్థన చేసినా కూడా దేవుడు ఆలకిస్తాడు, నీ సమస్యను తీరుస్తాడు. అయితే నీవు నమ్మకంతో ఉండాలి, విశ్వాసంతో ఉండాలి. మరి ఈరోజు ఈ వాక్యం విన్నటువంటి మీరందరూ కూడా దేవుని సన్నిధిలో ఉపవాస సిద్ధంగా ఉన్నారా? అయితే మరి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దేవా, నీ యొక్క భక్తులందరూ కూడా కొన్ని కొన్ని రోజులు ఉపవాసములు ఉండి ఎన్నో సమస్యల నుంచి విడుదల పొందుకున్నట్టుగా చూస్తూ ఉన్నాం. అలాగే తండ్రి, మరి ఈ యొక్క వాక్యం విన్న ప్రియ బిడ్డలందరి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి సమస్యల్లో ఎవరైతే ఉపవాసాలు ఉంటూ ఉన్నారో ప్రభువ, వారి యొక్క ప్రార్థనలన్నిటిని మీరు ఆలకించమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.